హాయ్ అండి, welcome back to our channel Lakshmi's Natural Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇదైతే Sunday రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ముందు రోజు అయితే పూజ హడావిడి ఇవన్నీ పనులు చేసుకునేసరికి బాగా అలసిపోయాను. అందుకని మార్నింగ్ అయితే కొంచెం లేటుగానే లేసాను. అందులో Sunday కదా, ఇంకా కొంచెం లేటుగానే లేస్తూ ఉంటాను అనమాట. ఇంకా లేచిన తర్వాత ఇంటి ముందు అవన్నీ అయితే క్లీనింగ్ అన్నీ చేసేసుకున్నా అండి. చేసుకుని ఆ తర్వాత వచ్చి ఫ్రెష్ అయ్యి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే పాలు కాగబెడదామనేసి పాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ మధ్య అయితే ఈ 2-3 రోజుల నుండి చలి అయితే బాగా ఉంది, విపరీతంగా చలి అయితే పెడుతుంది. ఇంకా అందుకనేసి నేనైతే స్వెటర్ అయితే తీయనే లేదు. మాకేంటంటే మొత్తం పైకి వెళ్తే తప్ప ఎండ ఉండదు. మా ఇంటి ముందు కూడా చల్లగానే ఉంటుంది. మధ్యాహ్నం వస్తుంది అనమాట ఎండ, ఇల్లంతా చల్లగా ఐస్ లాగా ఉంటుంది. చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట మార్నింగ్. ఈ చలికాలం పోయేదాకా ఎలా గడుస్తుందో ఏమో. ఇంకా ఇక్కడైతే వేడివేడిగా టీ అయితే పెట్టేసుకుంటున్నాను. టీ తాగి కొంచెం నిదానంగా పనులైతే చేసుకుంటాను. ఇంకా Sunday వచ్చేసి ఏమేం స్పెషల్ చేసుకున్నారు మీరందరూ కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే millmeker biryani అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రాసెస్ ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నేను టీ తాగేసి ఫ్రెష్ అయ్యేసి స్నానం అది చేసి పూజ రూమ్లో అవన్నీ కూడా తీసి సదిరేసి పూజ అయితే చేసేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయట్లేదు ఇవాళ, లేవడం కొద్దిగా లేట్గా అయింది. అందులోనూ నిన్న ప్రసాదాలు చేసినాం కదా, అవి కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. ఇంకా అవే బ్రేక్ఫాస్ట్ కింద తినేద్దామని చెప్పేసి నేను ఇంకేం బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఇంకా ఇక్కడ వేడిగా టీ అయితే తాగేస్తున్నాను. Sunday వచ్చిందంటే ఒక లేజీ డే అనొచ్చు. అలాగే పనులు కూడా చాలా ఉంటాయన్నమాట. ఇవాళ బట్టలు అయితే మిషన్లో వేయాలి, ఇంకా చాలా ఉన్నాయి అలాంటి పనులు. కిచెన్ కొంచెం సదురుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టాలి. అల్లం వెల్లుల్లి అవి అయితే తీసుకొచ్చాను, అవన్నీ పొట్టు తీసి ఇవాళ అయితే గ్రైండ్ చేయాలి. ఇవాళ ఇంట్లోనే ఉంటా కాబట్టి అన్ని పనులు అయితే చేసుకోవాలన్నమాట. అలాగే కొన్ని శారీస్ ఉన్నాయి, ఫాల్స్ స్టిచ్చింగ్ చేయాలి, పీకో చేయాలి, ఇంకా ఆ పనులు ఇవన్నీ ఉన్నాయండి. ఇంక ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి millmeker biryani చేస్తున్నా అని చెప్పాను కదా, దానికోసం అయితే నీళ్ళైతే వేడి చేశానండి. నీళ్ళు బాగా మరిగించిన తర్వాత మిల్ మేకర్లో అయితే వేయాలి. బాగా మరిగే నీళ్ళైతే అందులో వేసేసి ఒక నీళ్ళు చల్లారేదాకా అలాగే ఉంచాలన్నమాట. అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా దానికి ప్రాసెస్ నేను అయితే 2 టమాటాలు తీసుకుంటున్నాను. 2 టమాటాలు ఇలా కట్ చేసి అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇంకా ఈ బిర్యానీ అయితే మనం ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా చేసుకోవచ్చు అండి. ప్రాసెస్ చాలా తక్కువ ఉంటుంది, అలాగే టేస్ట్ మాత్రం నాన్ వెజ్కి ఈక్వల్గా ఉంటుంది అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఈజీగా ఇది చేసుకుంటే నాన్ వెజ్ తిన్న ఫీల్ అయితే వస్తుంది.
ఇంక ఇక్కడైతే టమాటాలు కట్ చేయడం అయిపోయిందండి. అలాగే ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాను. ఇందులోకి ఆనియన్స్, టమాటా అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. నేను ఈ ఆనియన్స్ పొట్టు ఇదంతా ఉంటుంది కదా, ఇదైతే పక్కన పెట్టేస్తాను. నేను నెక్స్ట్ డేకి ఆయిల్ ప్రిపేర్ అంటే హెయిర్ ప్యాక్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. దాంట్లో వేయడానికైతే ఇది ఒక కవర్లో వేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ కూడా సన్నగా ఇలా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసేయాలి. ఇంకా అవన్నీ కట్ చేసుకునే లోపు ఇక్కడ మిల్ మేకర్ హాట్ వాటర్లో వేసాం కదా, అవి అయితే చల్లారాయండి. అవన్నీ నీళ్ళైతే ఇలా గట్టిగా పిండేసుకుంటూ వేరొక బౌల్లోకి అయితే వేయాలి. మామూలుగా గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు బిర్యానీ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో అయినా చేయొచ్చు, ఎందులో అయినా చేయొచ్చు. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అలాగే టమాటా వేసి కొంచెం అయితే వేగిస్తున్నాను. టమాటాలు అవి ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఇది మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇంక ఇది పూర్తిగా చల్లారేలోపు నేనైతే రైస్ కూడా కడిగి పెట్టేశానండి. అవి కడిగి అవి కొద్దిసేపు నానితే ఇంకా బాగుంటుంది అనేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెడితే బాగుంటుంది. ఇంక ఇది పూర్తిగా చల్లారింది కదా, ఇదైతే మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇంకా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే కుక్కర్లో మనము కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అలాగే ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అంటే బిర్యానీ ఆకు, సాజీరా, అలాగే లవంగాలు, యాలకులు, చెక్క అవన్నీ అయితే వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత మనం చాప్ చేసిన ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఇవి వేగాలండి. ఆ తర్వాత వచ్చి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంతకుముందే ఫ్రెష్గా దంచాను. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్గా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా 2 పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక 1 స్పూన్ అయితే వేసుకొని సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. అలాగే పుదీనా 2 కలిపి అయితే కొంచెం వేస్తున్నాను. పోపులో వేసుకుంటే మనకి ఆయిల్లో మంచిగా మగ్గుతుంది కదా, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. అందుకనే కొత్తిమీర పుదీనా వేసి ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే మిల్ మేకర్లు వేస్తున్నానండి. ఇంకా మిల్ మేకర్లు అండి మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఆయిల్ అంతా కూడా మంచిగా మిల్ మేకర్కి పడుతుంది కదా. ఆ తర్వాత మనం కొంచెం ఇందులో పసుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు నేనైతే కొద్దిగా ఎక్కువ వేసాను, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను పసుపు అయితే ఎక్కువ వేసాను. మరీ ఎక్కువ కాదు, నార్మల్గా. నేను ఫుడ్ కలర్స్ అవన్నీ ఏమి వేయను, అందుకనేసి కొంచెం పసుపుని ఎక్కువగా వేసాను అనమాట.
ఇంకా పసుపు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసి అందులో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అదైతే వేసేసుకోవాలండి. ఇది వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసేయాలి. ఇది వేసిన తర్వాత మనకి చికెన్ గ్రేవీ ఎలా వస్తుందో అలా అయితే వస్తుంది మొత్తము. చూడండి, చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను మా ఇంట్లో. ఇంకా తర్వాత వచ్చేసి ఉప్పు, కారం ఇలా అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారము అలాగే ఉప్పు అయితే వేసుకున్నాను. ధనియాల పొడి అలాగే గరం మసాలా పొడి ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా, నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి 1.5 వాటర్ అయితే పోయాలన్నమాట కొలత ప్రకారం. ఇంకా అందులో నేను ఒక అరగంట అయితే నానబెట్టాను కాబట్టి సరిపోతుంది. అప్పటికప్పుడు వేస్తేనేమో కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి అంతే. కానీ 1కి 1.5 అయితే కరెక్ట్గా సరిపోతాయండి, నానబెట్టినా నానబెట్టకపోయినా. ఇంకా మరీ ఎక్కువసేపు నానబెట్టామనుకోండి 1.5 వాటర్ పోసినా కూడా అన్నం మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఎక్కువసేపు నానబెట్టొద్దు బాస్మతి రైస్ని, ఒక హాఫ్ అన్ అవర్కి మించి నానబెట్టొద్దు. ఇంకా అప్పటికప్పుడు కడిగి కూడా వేసినా ఏం ప్రాబ్లం ఉండదు, కానీ మరీ ఎక్కువసేపు నానబెడితే మాత్రం ఆ రైస్ అయితే మెత్తగా అయిపోతుంది. ఇంకా నేనైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసిన తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోండి మంచిగా. మంచిగా కలిపేసిన తర్వాత ఒకసారి అయితే సాల్ట్ టేస్ట్ చూడండి. సాల్ట్ చూస్తే మనకి ఇప్పుడే తెలిసిపోతుంది. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకోలేము. అందుకని చెప్పేసి ఇంకా ఒకసారి టేస్ట్ చూసి ఇలా సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది, వేసాను. ఇంకా అంతే. ఇప్పుడైతే మనం కుక్కర్ లిడ్ పెట్టేసేయాలి. ఒక 2 విజిల్స్ వచ్చినాయంటే సరిపోతుంది. ఆ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ ప్రాసెస్ చేసిన తర్వాత నా కిచెన్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు నేను వీడియో షూట్ చేసుకుంటూ చేస్తాను కాబట్టి అన్నీ రెడీగా పెట్టుకోవడానికి అన్ని ప్లేట్లలో అన్ని తొందర తొందరగా వేయాలి కదా. ఒక్కొక్కటి నేను తీసుకుంటూ వేసా అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ నాకు ఎడిటింగ్లో కట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే అన్నీ అక్కడ పెట్టుకున్నాను అనుకోండి, 1 by 1 వేసేస్తే వంట కూడా తొందరగా అయిపోతుంది. కాకపోతే వంట తర్వాత వచ్చే పని మాత్రం ఫుల్గా ఉంటుంది అనమాట. చూసిండ్రు కదా, ఇంక ఇప్పుడు అన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా అంతలోపు రైస్ ఉడుకుతుంది, చూపిస్తాను ఎలా ఉందనేది. ఇంకా చూడండి, అవన్నీ సదిరేసేంతలోపు ఒక 2 విజిల్స్ వచ్చాయి. ఇంకా మొత్తం గ్యాస్ అయితే పోయింది. ఇలా చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేశాను, ఎలా ఉందో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందండి. ఈజీ రెసిపీ, తొందరగా అయిపోయే రెసిపీ అనమాట. ఎప్పుడన్నా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇది చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగా తింటారు పిల్లలైతే. పుల్లలు పుల్లలుగా మంచిగా వచ్చింది, చూస్తున్నారు కదా.
చూస్తుంటే నాకు మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు. సో ఇదండి ప్రాసెస్. నచ్చితే కానీ ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కాబట్టి ఎప్పుడెప్పుడు తినాలని అయితే ఎదురు చూస్తున్నాం. సో మేమైతే ఇప్పుడు తినేస్తాం. ఓకేనండి, ఇవాళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియోని కంటిన్యూగా చూస్తున్న వారందరికీ మరొకసారి thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.